కానీ బాధ ఎక్కువ ఉంది, గడ్డి ఎక్కువ ఉంది. ఇంట్లో వాళ్ళు చెప్పారు నాకు అవసరంలో వర్షంలో వద్దని చెప్పారు, నేనే వినలేదు. బట్ ఎప్పటి నుంచో నా మైండ్లో ఉంది వెళ్ళాలి, వర్షంలో హైకింగ్కి వెళ్ళాలి. కాకపోతే గొర్రెలు మేపే వాళ్ళు ఉంటారని కాస్త ధైర్యం ఉండేది, వాళ్ళు లేరు. అక్కడంటే అక్కడ కూడా లేడు. నేను ఇలా వెళ్ళింటే సరిపోయేదేమో, కానీ నేను ఈ సైడ్లో వెళ్ళలేదు, ఇలా వెళ్ళా. మనము ఒక గుట్ట నుండి ఇంకో గుట్ట మీద, ఒక గుట్ట మీద నుండి ఇంకో గుట్ట మీదకి వెళ్ళాలనుకుంటే ఇలా నిటారుగా వెళ్ళకూడదు, ఇలా సైడ్లో వెళ్తేనే తెలుస్తుంది. That's the mistake. I just got a jump over here. తొందరగా, వర్షం మేఘాలు ఎక్కువ అవుతున్నాయి, మంచు కిందికి దిగుతుంది. ఇప్పటికైతే ఇక్కడంతా గడ్డి ఎక్కువ ఉంది, బాధ ఎక్కువ ఉంది. మళ్ళీ ఎలా రౌండ్ వేయాలంటే రాళ్ళు. ఇక్కడ నాకు వేరే ఆప్షన్ ఏది లేదనుకుంటా, అన్నీ రాళ్ళే ఉన్నాయి. ఏ మెయిన్ గడ్డి బాధ కాళ్ళని పట్టేసుకుంటూ ఉంది. అటు సైడ్ బాధ తక్కువ ఉండే, ఆ డౌన్లో వెళ్దాం, వేరే ఆప్షన్ లేదు. I must go safe సైడ్లోనే వెళ్ళాలి. ఇలా పట్టుకోవడం బెస్ట్, జంప్ చేయడానికి కుదరదు. జంప్ చేసినా కూడా దూకిన ప్లేస్లో స్కిడ్ అవుతుంది. పట్టుకోవడానికి పెద్ద పెద్ద చెట్లు కూడా లేవు ఇక్కడ. So I must be I must be like what yeah. So ఇంతవరకు చాలా కష్టపడి ఇటైతే వచ్చా. ఇటు నేరుగా కిందకి దిగచ్చు, మళ్ళీ ఆ పైకి ఎక్కాలనుకుంటే కష్టం. ఛార్జింగ్ పెట్టాలి, వర్షం పడుతుంది. వర్షం పడనప్పుడు ట్రై చేయాలి అటు సైడు, కానీ నేరుగా అటు సైడే రావాలి. ఎంత రౌండ్ వేసుకొని ఆ పెద్ద ఆయన మాటలు విని తప్పు చేశా. మెయిన్ ఇక్కడ కాస్త గడ్డి తక్కువ ఉంది, రాళ్ళు బాగా కనిపిస్తున్నాయి, భూమి బాగా కనిపిస్తుంది. సో ఇలా ఫాలో అయిపోవాలంతే. ఇలా ఉంటే కాస్త నేల కనిపించేలాగా ఈజీగా వెళ్ళొచ్చు, లేకపోతే చాలా కష్టం బాబోయ్. ఏదో ఉంది కానీ ఇక్కడుండి ఛార్జింగ్ పెట్టుకొని అటు వెళితే పాసిబుల్ అవుతుందా? గడ్డి ఎక్కువ ఉంది, బాధ ఎక్కువ ఉంది. సో ఒక్కొక్క స్టెప్ వేయాలంటే చాలా ఇబ్బంది పడాలి, చాలా అంటే చాలా ఇబ్బంది పడాలి. వస్తూ వస్తూ నేను టీ కూడా తెచ్చుకున్నా, వాటర్ తెచ్చుకున్నా, కాస్త స్వీట్ కూడా తెచ్చుకున్నా. ఛార్జింగ్ పెట్టాలి. ఎలాగో చినుకులు తగ్గాయి కాబట్టి కాసేపు ఇక్కడ కూర్చొని టీ తాగేసి మోస్ట్లీ కిందికి వెళ్ళిపోతా. That's not possible. అటు సైడ్ గుట్ట అనమాట, అది నిటారుగా ఎక్కాలి. సో రౌండ్ వేసుకొచ్చా, వేస్ట్ ఆఫ్ టైం. కానీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు. మెయిన్ ఈవినింగ్ అవుతుంది అనుకున్నా, కానీ వర్షం లేకుంటే ఈవినింగ్ అయినా పర్లేదు ఇక్కడ ఫినిష్ చేసుకుని వెళ్ళేవాడిని నేను. కానీ that's not possible. అది పాసిబుల్ అయ్యేలా లేదు. ఏం చేస్తాం, ప్లాన్ బి, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా పాసిబుల్ అయినప్పుడు. కప్పు బాగాలేదు, గలీజ్గా ఉంది. ఏ ఆలో మెల్లగా పడిపోకుండా కాలిపోతుంది బాబోయ్, కాలిపోతుంది. టీ ఏంటి చూద్దాం. వేడిగా ఉంది కానీ టేస్ట్ లేదు. చాలాసేపు ఇక్కడే కూర్చున్నా, కాస్త స్నాక్స్ తిన్నా, టీ తాగా, రెస్ట్ తీసుకున్నా. చినుకులు కూడా ఆగాయి. సో ఛార్జింగ్ పెట్టుకున్నా ఒక ఫార్టీ పర్సెంట్. ఈ చెట్టు అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను ఆ కిందికి రీచ్ అవ్వాలి. ఎక్కడ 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 అక్కడికి రీచ్ అవ్వాలి నేను. అదిగోండి, అక్కడికి రీచ్ అవ్వాలి. సో ఇటు పాసిబుల్ అయ్యేలా లేదు, చూద్దాం. ఇటు వెళ్తే బెస్ట్, నేరుగా నిటారుగా దిగేయచ్చు. ఇటు గడ్డి ఎక్కువ ఉంది. ఇది పాసిబుల్ అవుతుందా? ఇటు కూడా గడ్డి ఎక్కువ ఉంది, ఇటారుగా ఉంది. ఇటు సైడ్ ఎక్కువ వెళ్ళరు అనుకుంటా. చూద్దాం. ఇప్పటికైతే ప్రజెంట్ ఇటు వెళ్దాం. ఇటు ఈజీగా ఉంది. రిస్క్ తీసుకోకూడదు, మెయిన్ రిస్క్ తీసుకోవాలి, బట్ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ని క్రాస్ చేయకూడదు.
వెళ్దాం, జాగ్రత్త. Yeah, it's not that easy hiking. Hiking అంత ఈజీ కాదు. Not possible. రాళ్ళు ఉన్నాయా, గడ్డి ఉందా, నేలుందా? ఇటు వెళ్తే నేరుగా ఇటు దిగడానికి పాసిబుల్ అవుతుందా? మనకున్న ఒకే ఒక ఆపర్చునిటీ ఇదే. మెల్లగా ఇటే రాయి మీద రాయి, రాయి మీద రాయి వేసుకుంటూ అడిగేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క రాయి మీద అడిగేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను మెల్లగా జాగ్రత్తగా. యెప్ ఎస్ మెయిన్ ఈ రాయి మీద వేద్దాం. రాయి స్కిడ్ అవుతుంది జంప్ చేస్తే. Let's go Sujay. Yes, ఇక్కడ అక్కడ అక్కడ ఇటు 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 ఎటు వెళితే బెస్ట్ అన్నది నేను చూసుకుంటున్నా. వర్షం కంప్లీట్గా ఆగింది, చినుకులు అయితే పడట్లేదు. కానీ ఇప్పుడు నేను సేఫ్ సైడ్ ఇలా దిగాలి. అంత ఈజీగా కనిపించట్లేదు నాకైతే. నేను ఎట్సయితే అటు సైడ్ ఉన్న గుట్ట మీదకి వెళ్ళాలనుకున్నా. ఇది కాకుండా ఇది కాకుండా నేను నేరుగా వచ్చింటే ఇది అటు సైడ్ అటు సైడ్ నేరుగా వెళ్ళింటే పాసిబుల్ అయ్యేదేమో. ఇదంతా రౌండ్ వేసుకొచ్చా అటు సైడు. ఎక్కడ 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 అదిగో అదంతా రౌండ్ వేసుకొచ్చా. ఒక పెద్ద ఆయన మాటలేని పెద్ద మనిషి. ఇప్పుడు సేఫ్ సైడ్ జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్. మెల్లగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇటు వెళ్తే అక్కడ వరకు వెళ్ళగలం, అటు వెళ్తే ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అటు వెళ్తే పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి. చూద్దాం. సైడ్ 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 ఇటు మెల్లగా వెళ్ళి అక్కడికి వెళ్తే అటు డౌన్, ఇటు వెళ్తే అక్కడి వరకు వెళ్తుంది. సో అక్కడ రాళ్ళు కనిపించట్లేదు, అక్కడ కనిపిస్తున్నాయి. కానీ అక్కడ పాసిబుల్ అవుతుందా కింద ఏమో, కింది వరకు కనిపించట్లేదు కదా. టైం వేస్ట్ చేయకూడదు, వెళ్ళాలి. Let's go. Yes, skid అయింది. ఇలా ఉంటుంది రిస్క్.